హాయ్ గైస్, మనం చాలా రోజుల తర్వాత వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో వచ్చేసి ఎందుకంటే నేను ఈ నాటుకోళ్ళ ఫామ్ పెట్టినప్పుడు వచ్చేసి మనం చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ ఇప్పుడు కొత్తగా నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకునే వారు ఇబ్బంది పడకూడదని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. మనం ఈ ఇంక్యుబేటర్ వచ్చేసి ఇది 300 capacity incubator ఫ్రెండ్స్. చూడండి, ఈ ఇంక్యుబేటర్ను మనం వచ్చేసి హైదరాబాద్ నుంచి తీసుకురావడం జరిగింది. ఈ ఇంక్యుబేటర్ని తీసుకురావడానికి మనకు 5,000 రూపాయలు ట్రావెలింగ్ ఛార్జ్ పడ్డది. అలాగే ఇంక్యుబేటర్కు 35,000 రూపాయలు ఈ ఇంక్యుబేటర్కు మనకు అమౌంట్ అయితే ఖర్చు అవ్వడం జరిగింది. ఈ 5,000 ట్రావెలింగ్ ఛార్జ్తో కలిపి మొత్తం 40,000తోని మనకి 300 capacity incubator మన ఇంటికి వచ్చింది ఫ్రెండ్స్. దీని గురించి మనం ఒక వీడియో కూడా చేయడం జరిగింది, మన ఓల్డ్ వీడియోలో ఉంటాయి చూడండి. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర ఎగ్స్ ఎక్కువగా వెళ్తున్నాయి, 300 capacity incubator సరిపోవడం లేదు. అందుకే ఇది కొత్తగా ఒకటి చేయించాను ఫ్రెండ్స్. ఇది 120 capacity incubator ఇది. ఇందులోపల రీసెంట్గా మన దగ్గర పిల్లలు కూడా వచ్చినాయి. 120 ఎగ్స్ పెడితే మనకు 95 పిల్లల దాకా వచ్చినాయి. ఆ వీడియో కూడా నేను ఇందులోపల యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవి ఒక 15 రోజుల ఎగ్స్ అయితే ఇందులోపల ఉన్నాయి. ఇప్పుడు మనం ఎందుకు ఈ వీడియో తీయడం జరుగుతుందంటే మనం సేమ్ ఇంక్యుబేటర్లు ఇది మనకు మంచిగా పనిచేస్తుంది కాబట్టి ఖర్చు కూడా 3,000లనే మనకు ఇంక్యుబేటర్ చేసి ఇచ్చిపోతాడు అన్న. అన్ననే సామాన్లు తీసుకొచ్చుకుంటాడు, అన్ననే రెడీ చేసి ఇంటికాడ ఇచ్చిపోతాడు మనకు. ఇది 3,000 రూపాయలతోని మనకు ఇచ్చిండి ఇంక్యుబేటర్ వచ్చేసి. ఇటువంటి ఇంక్యుబేటర్ ఇప్పుడు మళ్ళీ ఇంకా రెండు తయారు చేస్తుంటాను అన్న, మీకు చూపిస్తారండి ఫ్రెండ్స్. మనం ప్రజెంట్ తయారు చేపిస్తున్న ఇంక్యుబేటర్లు వచ్చేసి ఇవే రెండు ఇంక్యుబేటర్లు. అన్న పేరు వెంకట్, జైపూర్ పవర్ ప్లాంట్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో చేస్తారు అన్న. ఇప్పుడు చెప్పిన కదా, ఒక్కొక్క ఇంక్యుబేటర్ వచ్చేసి మనకు 3,000 రూపాయలు ఖర్చు పడుతుంది. మొత్తం ఈ ఐస్ బాక్స్ అయినా కానీ ఈ సామాన్ అయినా కానీ మొత్తం అన్నే ఆర్డర్ చేసి తీసుకుంటాడు, మీకు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది 3,000 రూపాయలతోనే. నేను స్టార్ట్ చేసినప్పుడు నాటుకోళ్ళు వచ్చేసి మనం 150 కోళ్ళతో స్టార్ట్ చేసినాం కాబట్టి మనం ఒక 300 capacity incubator తీసుకోవడం జరిగింది. మనం పెద్ద లెవెల్లో స్టార్ట్ చేసినాం. ఇప్పుడు ఎవరైనా కానీ ఒక 50 కోళ్ళు 40 కోళ్ళతో స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఇది చాలా సూపర్గా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ కోళ్ళను పొదిగేసుకోవడం, అవి సరిగ్గా పిల్లలు చేయకపోవడం, పిల్లలు కొన్ని గుడ్లు వలిగిపోవడం, ఇదంతా రిస్క్ ఉండకుండా ఇంక్యుబేటర్తోని చాలా సింపుల్గా అయిపోతుంది మీకు. ఎన్ని గుడ్లు ఉన్నా కూడా ఇందులోపల మనం పిల్లలు చేసుకోవచ్చు. దీనికి కరెంట్ బిల్లు కూడా చాలా తక్కువ ఖర్చు వస్తుంది. ఈ 200 మంత్లీ ఒక 200 రూపీస్ మాత్రమే కరెంట్ బిల్లు వస్తుంది దీనికి. మనకు ఈ రెండు 60 వాట్స్ బల్బ్స్ వస్తాయి. కాకపోతే అవి టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు, టెంపరేచర్ తక్కువ ఉన్నప్పుడు స్టార్ట్ అయితే ఎక్కువ ఉన్నప్పుడు అవి ఆటోమేటిక్గా బంద్ అయిపోతాయి. అందువల్ల దానివల్ల ఎక్కువ కరెంట్ బిల్ రాదు. రెండు ఫ్యాన్స్ ఉంటాయి. ఇదంతా కలిపి ఒక 80 వాట్స్తోనే క్లోజ్ అయిపోతుంది మనకు ఈ కరెంట్ బిల్ అనేది. టోటల్ కరెంట్ బిల్ వచ్చేసి 200 వాట్స్ వరకు వస్తుంది. ఎవరైనా మీరు తయారు చేసుకోవాలనుకుంటే అన్న నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, అన్నకు కాల్ చేసి మీరు ఇటువంటి ఇంక్యుబేటర్ను తయారు చేయించుకోండి ఫ్రెండ్స్. ఈ మనం ఉన్న ఇప్పుడు ఈ ప్లేస్ వచ్చేసి ఇది మన మంచిర్యాల డిస్టిక్ ఇందారం విలేజ్, జైపూర్ మండల్ కిందకి వస్తుంది. అన్న జైపూర్లో ఉంటాడు. ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ అన్నకు ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాటుకోళ్ళకు సంబంధించిన మరిన్ని అప్డేటింగ్ వీడియోస్ మన ఛానల్లో ఇక ముందు ఇవ్వడం జరుగుతుంది.